Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నా బర్త్డే vlog అనమాట. సండే నవంబర్ నైన్ ఆ రోజు నా బర్త్డే. సో ఆ రోజు అయితే ఫుల్ vlog. ఆ రోజు మార్నింగ్ లేసి మామూలుగా రెడీ అయిపోయాను, హెడ్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మామూలుగా నా బర్త్డే టైమ్స్లో మామూలుగా బ్యాంగిల్స్ అయితే కొనుక్కొని మా ఆయన అయితే వేయించుకుంటాను, అది మామూలుగా నాకు అలవాటు. అలాగే మార్నింగే టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. మా ఇంటి దగ్గర వినాయక స్వామి టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్ళి అర్చన అయితే చేయించుకొని ప్రసాదంగా అయితే లెమన్ రైస్ అయితే ఇచ్చారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇంటికి వచ్చి అయితే ఇప్పుడు రెడీ రెడీ అవుతున్నాను అనమాట. ఇంకేమైనా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఈరోజు స్పెషల్స్ ఏంది అవన్నీ అయితే లాంగ్ వీడియోలో చూపిస్తాను అనమాట. వీడియో ఫుల్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేను మా బుడ్డోడు లేకముందే రెడీ అవుతున్నాడు, వాడు లేసినట్టు మళ్ళీ నేను రెడీ అవనీడు. ఈ శారీ ఒక ఆల్రెడీ ఒకసారి షార్ట్ వీడియోలో చూపించాను. అలాగే కుర్తా సెట్స్ కూడా కొనుక్కున్నాను అనమాట నా బర్త్డేకి. మార్నింగ్ శారీ కట్టుకొని ఈవినింగ్ కుర్తా సెట్ వేసుకుందామని. సో ఫస్ట్ అయితే మార్నింగ్ శారీ కట్టుకున్నాను. ఇంకా అయితే మా ఆయన దగ్గర దేవుడి దగ్గర అక్షంత అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో మా ఆయన ఏమంటే దేవుడి గల్లా వేస్తాపా అని చెప్పి పూజ రూమ్లోకి అయితే తీసుకొస్తున్నారు. నేను అక్షంతలు వేయించుకుంటుంటే మా బుడ్డోడికి కూడా వేయాలన్నమాట. వాడి గుండు మీద నుంచి బియ్యం రాలిపోతుంది. నేనైతే ఇంకా మా ఆయన అయితే అక్షంతలు వేయించుకునేసాను అనమాట. సో ఇప్పుడైతే బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాము. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి స్పెషల్ ఏంటంటే నేనైతే మామూలుగా ఏదోటి తెచ్చేసుకుందాం అనుకున్నాను. బట్ మా ఆయన నేను ఎప్పటి నుంచో మటన్ తలకే అడుగుతున్నానని చెప్పి ఈరోజు మటన్ తలకాయ తీసుకొచ్చారు. నేను ఈ రోజు కాకుండా నీకు ఎప్పుడైనా తెస్తే బాగుండు అనుకున్నాను అనమాట. అంటే ఈ రోజు బర్త్డే కదా, ఈరోజు నేనే వంట చేసుకోవాలి. I mean mutton తలకాయ చేయడం ఎవరికి రాదు మా ఇంట్లో. సో నేనే చేసుకోవాలి, శారీలో హెవీగా చేయలేను అనుకున్నా. బట్ ఎనీవేస్ ఎంతైనా మటన్ తలకాయ నా ఫేవరెట్ కాబట్టి వండేసాను అనమాట. ఎక్కువ ఎవరు తినరు, తినరంటే మరీ తినరు కాదు, ఊరికే ఒక ముక్క రెండు ముక్క తింటారు. మటన్ అంటే నాకు చాలా ఇష్టం, సో నేనే తింటానమాట. సో ఇంకైతే ఫస్ట్ అయితే తలకాయని బాగా వాష్ చేసుకుంటున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం మసాలా అన్నీ మీకు తెలిసినట్టే కదా, సో అదైతే వేసేస్తున్నాను అనమాట. అండ్ అలాగే మటన్ బ్రెయిన్, సో బ్రెయిన్ నాకు చాలా ఇష్టము. సో దాన్ని సపరేట్గా అయితే కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా పసుపు, సాల్ట్, గరం మసాలా అవన్నీ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ దాన్ని కుక్కర్లో అయితే పెట్టేసాను అనమాట. బాండిలో పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసుకొని ఇది మెదడు ప్రిపరేషన్ అనమాట బ్రెయిన్. సో దాన్ని అయితే బ్రెయిన్ వేసేసాను. ఎక్కువ కలిపేయకూడదు, చిదురు చిదురు అయిపోతే మెల్లిగా కలుపుకుంటే రావాలి, అప్పుడైతే బాగుంటుంది అనమాట. ఇంకా అలాగే మా ఇంట్లో బెండకాయ పులుసు చేశాను. అలాగే పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను అనమాట. మెదడు అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది, చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. సో టేస్ట్ అయితే చేశాను, అంతా బాగా సరిపోయింది. ఇంక ఇప్పుడైతే మా అబ్బాయి నూరు పీసే తింటున్నాడు అనమాట. వాడైతే కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని చెప్పి మానేశాడు, I mean exams ఉన్నాయని చెప్పి. సో అందుకోసం నేనైతే వాడికి చూపించి చూపించి తింటున్నాను అనమాట. మామూలుగా మా అబ్బాయి పెద్ద అబ్బాయికి కూడా ఇష్టము. ఇంకైతే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం అసలు చూస్తుంటేనే స్మెల్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. అప్పటికి కొద్దిగా వైట్ రైస్ కూర వేసుకొని తిన్నానమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, అసలు ఇంత బాగా వస్తుంది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు ఇంకా స్పెషల్స్ వచ్చి మటన్ తలకాయ, బ్రెయిన్, బెండకాయ పులుసు అలాగే చేశానన్నమాట. సో నా బర్త్డే రోజు మార్నింగ్ అయితే ఈ స్పెషల్స్ చేసుకున్నాము. అవి చేసుకున్న తర్వాత ఇంట్లో స్వీట్ పొటాటోస్ ఉన్నాయి, మనం మార్కెట్లో తెచ్చున్నాను. సో వాటిని అయితే బాయిల్ చేసామన్నమాట. ఇంకా అవి తినేసి ఈవినింగ్ మసాలా పూరి అయితే తెచ్చారు మా ఆయన. సో మసాలా పూరి అయితే తినేసాను. కేక్ అదంతా మార్నింగ్ అయితే అయిపోయింది అనమాట. మార్నింగే మామూలుగా తినేసాము. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్కి రీల్స్కి అయితే కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము. కొన్ని రీల్స్ అయితే చేసేసి ఫైనల్గా ఇంకా ఆ రోజు అయితే అలా ఎండ్ అయిందనమాట. నా బర్త్డే మాత్రం ఈసారి చాలా అంటే చాలా బాగా జరిగింది. వంటలు అన్నీ చాలా బాగా కుదిరాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.